నమస్తే అంకుల్, మీ పేరు అంకుల్?
నమస్తే అమ్మా. మొహమ్మద్ ఖాసిం.
సో ఎన్ని సంవత్సరాల నుంచి ఆటో తోలుతున్నారు అంకుల్?
ఐదు సంవత్సరాలు.
ఐదు సంవత్సరాల నుంచి. అంకుల్, మొత్తానికి తెలంగాణలో అయితే elections అయిపోయినాయి.
అవును,
సో elections అయిపోయినాయి కానీ ఇంకా బీఆర్ఎస్ కాంగ్రెస్ వర్సెస్ అన్నట్టు ఉంది. సో ఏది వస్తుంది అనుకుంటున్నారు? చాలా మంది అయితే కాంగ్రెస్ వస్తుంది అని అంటున్నారు. మీ ఒపీనియన్ ఏంది?
రావచ్చు అమ్మా, కాంగ్రెస్ ఛాన్స్.
కాంగ్రెస్ ఉంది. ఎందుకని అంకుల్?
ఇప్పుడు చూశారు కదమ్మా, జనం ఇన్ని రోజులు రాజకీయం ఎట్లా నడిచింది, పరిస్థితి ఏంది అందరికీ తెలిసింది కదా. దానివల్ల కొంత కాంగ్రెస్ అంటున్నారు.
ఎందుకంటే kcr పెట్టిన ప్రతి ఒక్క పథకము ప్రతి ఒక్క ఇంటికైతే చేరింది కదా అంకుల్.
కానీ మనకి దొరకలేదమ్మా, ఆటో వాళ్ళకి ఏం దొరకలేదు, ఆటో వాళ్ళకి ఏం సహకారం లేదు, మనం చెప్పలేము.
ఓకే, ఇప్పుడు రేపు రేపు అంటే ఎల్లుండి elections రిజల్ట్ అనేది వస్తుంది.
వస్తుంది
సో మీరు ఏమనుకుంటున్నారు మళ్ళీ, కాంగ్రెసా బీఆర్ఎస్ఆ?
అనుకుంటానమ్మా, కాంగ్రెస్ అని అనుకుంటాను.
కాంగ్రెస్. కాంగ్రెస్ గెలిస్తే బాగుంటుంది అంకుల్?
బాగుంటుందంటే మరి చూసామమ్మా, ఒకసారి ఛాన్స్ ఇస్తే బాగుంటుందని ఆలోచనలో చేసాం.
ఆల్రెడీ అయిపోయింది, elections అయితే అయిపోయింది.
అలా ఏ అందుకనే వేసామమ్మా. మరి ఏం చేస్తారు ఏం కథ అని రేపు తెలుస్తుంది.
Okay, thank you uncle.